హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా మన వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఈ వ్లాగ్ వచ్చేసి Hyderabad to Goa flight journey. So first time మేము వెకేషన్కి వెళ్తున్నాము ఫ్యామిలీ అంతా కలిసి. చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. ఫ్లైట్ వచ్చేసి సాయంత్రం 7 o'clockకి. అండ్ నైట్ టైం ఫ్లైట్ అవ్వడం వల్ల మీకు వ్యూస్ అనేవి పెద్దగా ఏమి ఉండవు, అంత లైట్సే కనిపిస్తూ ఉంటాయి. బట్ అంతకు ముందు ఉన్న ప్రాసెస్ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో that ఎవరైనా ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ చేయాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం ఫ్లైట్ జర్నీ చేయడము, ఇంతకుముందు ఎప్పుడు ఫ్లైట్ జర్నీ చేయలేదు. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ముందు చాలా ఆలోచించుకున్నాం అనమాట. బట్ ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉండడంతో ఆ ధైర్యంతో వెళ్ళాం, మేనేజ్ చేసేసుకున్నాం. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అనేది నాకు చాలా అంటే చాలా సింపుల్గా అనిపించింది. అసలు ట్రైన్ ఎంత ఈజీగా ఎక్కుతామో ఫ్లైట్ కూడా అంత ఈజీగా ఎక్కేయచ్చు అనిపించింది, ఏమంత పెద్ద అనిపించలేదు. సో ఆ ప్రాసెస్ అనేది డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. సో ఇక్కడ మా పిల్లలు మాత్రం బాగా ఎగ్జైటెడ్గా ఉన్నారు. అండ్ ఇవి వచ్చేసి వెబ్ చెక్ ఇన్ కౌంటర్స్ అనమాట. లోపలికి వెళ్ళంగానే మన సీట్ నెంబర్స్ అన్నీ మనం ఆల్రెడీ ఫోన్లో మనకి బార్కోడ్ వస్తుంది కదా, అది స్కాన్ చేసి మనం అక్కడ వెబ్ చెక్ ఇన్ చేసేసుకోవచ్చు లైన్లో నిల్చోకుండా. లేదు ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే ఎక్కడికక్కడ కౌంటర్స్ ఉంటాయి. మనం ఏ ఎయిర్లైన్స్ అయితే బుక్ చేసుకున్నామో ఆ కౌంటర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డైరెక్ట్గా మనకంతా ప్రాసెస్ వాళ్ళే చేసిస్తారు. ఏం కంగారు పడిన అవసరం లేదు. ఎవ్రీ గైడ్ చేయడానికి అక్కడ ఎయిర్పోర్ట్ స్టాఫ్ అనే వాళ్ళు చాలామంది అవైలబుల్గా ఉంటారు. మనం ఏది డౌట్ వచ్చినా కూడా వాళ్ళని అడగవచ్చు. చాలా మంచిగా హెల్ప్ చేస్తున్నారు, పొలైట్గా ఉన్నారు. అండ్ లోపల వచ్చేసి మనకి ఇవన్నీ షాపింగ్ ఏరియా అనమాట. షాపింగ్స్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు, తినేది ఏమైనా ఉంటే కూడా తినొచ్చు అక్కడ. అండ్ ఇక్కడ మేమైతే ఫ్లైట్ వచ్చేసి మా ఫ్లైట్ లోపల వెళ్తున్నాం. మా ఫ్లైట్ వచ్చేసి ఎయిర్ ఎక్స్ప్రెస్. మేము ఇండిగో ట్రై చేసాం కానీ ఇండిగో కొంచెం బిట్ కాస్ట్లీ ఉన్నాయన్నమాట. అందుకోసం ఇది కూడా మాకు సింగిల్ ట్రిప్పే 3500 పడింది. అండ్ నేనైతే చాలా అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఫ్లైట్లో జర్నీ అండ్ ఫస్ట్ టైం వెకేషన్కి వెళ్ళడం కూడా రెండు కలిసి వచ్చాయి. సో జాక్పాట్ లాగా అనిపించింది అనమాట నాకు. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా చూద్దాం. అసలు లోపల ఎలా ఉంటుందో అని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ప్లేన్ లోపల. సో టీవీలో చూడడమే కానీ బయట చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. కానీ లోపలికి వెళ్ళి చూసిన తర్వాత అసలు నాకైతే బస్సులో కూర్చున్నట్టే అనిపించింది. ఏం పెద్దగా ఏం అనిపించలేదు, అంత ఇరుకిరుకు సీట్లు, అసలు ఒక రకంగా ఉంది. మరి ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎలా ఉంటాయో తెలియదు కానీ డొమెస్టిక్ అయితే అంత నార్మల్గానే అనిపించింది. 3+3 సీటింగ్ ఉందన్నమాట. సో మనకి ఆల్రెడీ సీట్ నెంబర్స్ ఇస్తారు కాబట్టి మనకు అలాట్ అయిన సీట్లో వెళ్ళి కూర్చోవడమే. ఇక్కడ మా పాప వచ్చేసి గోవాకి వెళ్తున్నాం అనేసి చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇంకా కొంచెం ఒక 1 అవర్లో గోవాలో ల్యాండ్ అయిపోతున్నాం అనే ఎక్సైట్మెంట్ దాని ఫేస్లో కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి సీట్ బెల్ట్. వెళ్ళగానే మనం సీట్ బెల్ట్ సెక్యూర్ చేసేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ అక్కడ మనకి మెనూ అన్నీ పెట్టేసి ఉంటాయి. అండ్ పైన మనకి ఏసీకి కంట్రోల్ చేసుకోవడానికి స్విచెస్ ఉంటాయి. అండ్ ఆ పైన బటన్స్ని మనం ప్రెస్ చేస్తే కూడా అక్కడ మనకి ఏదైనా అవైలబుల్ మనకి కావాలి అనుకుంటే ఎయిర్ హోస్టెస్ వచ్చి చూస్తుంది అనమాట. ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్గా అక్కడ ఎయిర్ హోస్టెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఫస్టే. సో మనకి ఏమైనా తినడానికి కూడా ట్రే టేబుల్ కూడా ఉంది, ఏమన్నా ఆర్డర్ చేసుకుంటే ఫుడ్ అక్కడ తినొచ్చు. బట్ 1 అవర్ జర్నీ కాబట్టి మేమేమి ఆర్డర్ చేసుకోలేదు, ఆల్రెడీ తినేసే ఎక్కాము. ఎయిర్ హోస్టెస్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను వీడియో తీస్తుంటే తీయొద్దు అన్నదన్నమాట, అందుకే ఆపేసాను అక్కడికి. అండ్ ఇక్కడ చూడండి, మన ఫ్లైట్లో టేక్ ఆఫ్ అయిపోయిన తర్వాత కిందంతా చిన్న చిన్న లైట్స్ తోటి వ్యూ అయితే అద్దిరిపోయింది. అసలు వీడియోలో అంత బాగా క్యాప్చర్ అవ్వలేదు, ఎందుకంటే చీకటి ఉండడం వల్ల. కానీ రియల్గా విండోలో చూస్తే చాలా బాగా అనిపించింది. 1 అవర్ 10 మినిట్స్లో మన ఫ్లైట్ అనేది ల్యాండ్ చేసింది. టేక్ ఆఫే ఒక 10 మినిట్స్ లేట్గా అయ్యిందనమాట, రన్వే ఖాళీ లేక. సో ఓవరాల్గా 1 అవర్ 20 మినిట్స్ పట్టింది మాకు goa రీచ్ అవ్వడానికి. సో goa రీచ్ అయినాక ఎక్కడ ఉన్నాం ఏంటి అనేది మనం డే 2లో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో దానికోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం goa అయితే రీచ్ అయిపోయాము. goa వెదర్లో వెళ్ళంగానే ఆ హ్యూమిడిటీ అనేది క్లియర్గా తెలుస్తుంది. అసలు హైదరాబాద్ క్లైమేట్కి అక్కడ క్లైమేట్ చాలా తేడా ఉంది. ఇక్కడ మేము మెట్రోపోలిస్ హోటల్లో ఉన్నాం ఫస్ట్ 2 డేస్. సో ఆ రూమ్ టూర్ అదంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Please like, share and subscribe.